రైట్ టు ఇన్ఫర్మేషన్ ఈరోజు మనందరం కూడా ఇన్ఫర్మేషన్ ఏది కావాలో అంటే ఆ రోజు రైట్ టు ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారు రైట్ టు ఎడ్యుకేషన్ కంపల్సరీగా చదువుకోవాలి ఆ విధంగా రైట్ టు ఎడ్యుకేషన్ తీసుకొచ్చారు ఈరోజు యుఏఐడి కింద ఆధార్ ఏదైతే అథెంటికేషన్ ఉందో అది ఎక్కడ కూడా ఏమాత్రం కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బుల్లో ఫ్రాడ్ లేకుండా చేయగలిగారంటే అది ఒక పెద్ద అసట్టుగా చేయగలిగారు ఇలాంటి వినూత్నమైన పాలసీలు తీసుకొచ్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు ఎవరికి కూడా ఈ గౌరవం దక్కదు ఒక అకడమిషియన్ ఒక పాలిటీషియన్ ఒక ఎకానమిస్ట్ ఒక బ్యూరోక్రాట్ ఈ నాలుగుట్లో కూడా సమర్థవంతంగా పనిచేసిన వ్యక్తి రాణించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు అలాంటి వ్యక్తి ఈరోజు మన దగ్గర లేకపోవడం చాలా బాధ దేశానికి తీవ్రమైన నష్టం కానీ ఆయన ఐడియాలజీ శాశ్వతంగా ఉంటుంది ఆయన ప్రారంభించిన రిఫార్మ్స్ శాశ్వతంగా ఉంటాయి ఈ రిఫార్మ్స్ని ముందు తీసుకోవాల్సిన బాధ్యత ఈ దేశ ప్రజలందరిపై ఉంటుంది అది తీసుకపోతుంది తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం